Hello friends, welcome to the channel. ఈరోజు మనం స్విట్జర్లాండ్ గురించి మాట్లాడబోతున్నాం. అదేనండి మినీ స్విట్జర్లాండ్ ఇన్ Pahalgam. ఇది చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ మెయిన్ స్విట్జర్లాండ్ లాగే అనిపిస్తుంది, ఎందుకంటే చుట్టూ స్నో అండ్ ట్రీస్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇది Pahalgam ఏరియాలో ఉంది. పహల్గామ్కి మనం ఎలా రీచ్ అయ్యామో, పహల్గామ్లో హార్స్ రైడ్ దగ్గర ఎటువంటి చీటింగ్ జరుగుతుందో, దాని నుంచి ఎలా అవాయిడ్ చేయాలో అనే ఇన్ఫర్మేషన్ నా ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేశాను. ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో యాడ్ చేశాను. ఆ వీడియోని కూడా ఖచ్చితంగా వాచ్ చేసి ఈ వీడియో వాచ్ చేసినట్టయితే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనం ఆల్రెడీ పహల్గామ్కి స్టార్ట్ అయ్యాం. చాలా బ్యూటిఫుల్ ఫొటోస్ తీసుకున్నామండి, మీరు కూడా చూస్తున్నారు కదా. Best place for many photographs. కాశ్మీర్కి వెళ్ళాము అంటే ఇక్కడ ఫొటోస్ తీసుకోవడం మాత్రం కంపల్సరీ అని చెప్పుకోవాలి. అండ్ మినీ స్విట్జర్లాండ్ అనే దానికి ఎంట్రీ టికెట్ కూడా ఉంటుంది. మనం హార్స్ రైడ్ చేసుకొని ఇక్కడికి రీచ్ అవ్వాలి. అలానే బై వాక్ కూడా రావచ్చు. చాలా కష్టమే అని చెప్పుకోవాలి, ఎందుకంటే చాలామందిని చూసాం, వాళ్ళు స్క్విడ్ అవుతూ పైకి కింద పడుతూ వచ్చారు. సో అంత హారబుల్ కాకుండా హార్స్ రైడ్ బెటరే అనిపించింది. అండ్ ఇక్కడే రీచ్ అయిన తర్వాత ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది, thirty five rupees per person. ఆ ఎంట్రన్స్ టికెట్ మీరు తీసుకున్నట్టయితే ఇంతసేపు వీడియోలో మీరు చూసింది అదేనండి మినీ స్విట్జర్లాండ్. ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉంటాయి మిజ మినీ స్విట్జర్లాండ్లో, అవన్నీ ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. వాటి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసినట్టయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలానే ఇటువంటి అందమైన ప్రదేశాల్లో ఎటువంటి రైడ్స్ ఎంజాయ్ చేయాలో, ఏం తినాలో ఈ వీడియోలో డీటెయిల్గా చెప్పబోతున్నాను. ముందుగా మనం ఏం తినాలో మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ Kashmiri pulao must and should try చేయాల్సిందే. ఎందుకంటే ఇక్కడ కాశ్మీరీ పులావ్లో బాదం, క్యాషు, డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఈ పులావ్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. Per plate two thirty rupees. కొంచెం ప్రైస్ హై అయినా కానీ డెఫినెట్లీ వర్త్ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పులావ్ ఫ్లేవర్ అయితే నేను ఎక్కడా టేస్ట్ చేయలేదు, డెఫినెట్లీ వర్త్ అని చెప్పుకోవాలి. మినీ స్విట్జర్లాండ్ గురించి మాట్లాడుకున్నట్టయితే పచ్చటి పచ్చటి క పైర్లు, మంచు పర్వతాలు మరియు ప్రశాంత వాతావరణం పహల్గామ్లో ఈ మినీ స్విట్జర్లాండ్ అని పిలుచుకుంటారు. అండ్ ఇక్కడ ప్రకృతి అందాలని ఫోటోగ్రఫీ కోసం ఎన్ని తీసుకున్నా తక్కువే అని చెప్పుకోవాలి. చూస్తున్నారు కదా మేము ఎన్ని ఫొటోస్ తీసుకున్నామో, డెఫినెట్లీ వర్త్ అని చెప్పుకోవాలి అంత హార్స్ రైడ్ చేసుకొని ఇక్కడికి రావడం కోసం. అలానే ఇక్కడ మిస్ అవ్వకూడని ఫన్ రైడ్స్ ఏంటంటే horse ride, zip lining, jumper boat ride, snow scooter ride, ఇవన్నీ చాలా బాగుంటాయి. అలానే స్నో స్కూటర్ రైడ్ గురించి నేను ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోలో కూడా మెన్షన్ చేశాను.
మీరు సోన్మార్గ్లో కూడా దీన్ని ట్రై చేయొచ్చు, ఎందుకంటే అక్కడ ఇంకా థ్రిల్లింగ్గా అనిపించింది. అండ్ హార్స్ రైడ్ చేసే మనం పైకి వచ్చాం. So definitely horse ride worth. And zip lining, zip lining మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, బట్ స్నోలో జిప్ లైనింగ్ చేయడం చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అలానే జార్బింగ్ కూడా చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి. ఈ స్విట్జర్లాండ్ ఏరియాలో జార్బింగ్ బాల్లో మనం రోల్ అవుతూ స్నోలో రోల్ అవుతుంటే చాలా ఫన్గా ఉంటుంది. అండ్ ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ మీరు ఫస్ట్ టైం అయితే డెఫినెట్గా స్విట్జర్లాండ్లో ట్రై చేయడం తప్పే లేదు. బట్ ప్రైజెస్ మాత్రం డెఫినెట్గా ముందుగా వీడియోలో చెప్పినట్టు బార్గెనింగ్ చేయాల్సిందే, లేదంటే అనవసరంగా పే చేయాల్సి వస్తుంది. మా హార్సెస్కి షూ క్లీనింగ్ చేశారు. అలా షూ క్లీనింగ్ చేయడం వల్ల ఐస్ కొంచెం బయటకు వచ్చి హార్సెస్ రెగ్యులర్గా నడడానికి ట్రై చేస్తాయి, లేదంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. అండ్ వచ్చే దారిలో కూడా నేను చూశాను, almost three to four persons కింద పడిపోయారు లిటరల్లీ. సో అంటే లిటిల్ రిస్క్ కూడా ఉంది. బట్ అగైన్ నేను నా ముందు వీడియోలో చెప్పినట్టు హార్స్ సెలెక్షన్ ఎలా చేసుకోవాలో డెఫినెట్గా అది వాచ్ చేసినట్టయితే మీ రైడ్లో మీరు హార్స్ కానీ అలా సెలెక్ట్ చేసుకున్నట్టయితే అంత రిస్కీ సిచ్యువేషన్లో మీరు ఉండరు.
ఫైనల్లీ సిక్స్ ఓ క్లాక్కి మా Pahalgam డే కంప్లీట్ అయిందని చెప్పుకోవాలి. అండ్ ముందుగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయంటే అవి మీ బట్టల సెలెక్షన్, అలానే ఏ ఏ ప్లేసెస్ చూడాలో అడ్వాన్స్ ప్లానింగ్ చేసుకోవడం, ఫోటోగ్రఫీ కోసం ప్లాన్ చేసుకోవడం, కెమెరా లేదా అక్కడ రీల్స్ కొన్ని ప్లేసెస్లో చేస్తారు, ఆ రీల్స్ని ట్రై చేయడం. అలానే ఫుడ్ విషయం గురించి మాట్లాడుకునేటప్పుడు క్వాలిటీని చూసుకోండి. ప్రైస్ కానీ చూసుకొని క్వాలిటీ దగ్గర మీరు కాంప్రమైజ్ అయ్యారని అంటే మీ రిమైనింగ్ డే మొత్తం స్పాయిల్ అవుతుంది. ఇదేనండి మినీ స్విట్జర్లాండ్ గురించి ఇన్ఫర్మేషన్. అండ్ మాకు ఫుడ్ అక్కడ తిన్నా సరే లోకల్ ఫుడ్ ట్రై చేయాలనిపించి వచ్చే వేలో ఒక లోకల్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసాం. ఇది చూడడానికి పక్కా లోకల్ రెస్టారెంట్లో ఉన్న but real Kashmiri flavour food ఇక్కడ దొరికిందని చెప్పుకోవాలి. బిర్యానీ చాలా బాగుంది, dum biryani and fish pieces కూడా ఇచ్చారు, ఫిష్ పకోడా అంట. దీన్ని అండ్ బిర్యానీతో తింటుంటే ఆ కాంబినేషన్ అదిరిపోయిందని చెప్పుకోవాలి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయాల్సిందే. ఇదేనండి మన మినీ స్విట్జర్లాండ్ ముచ్చట్లు. మీరు కూడా మా కాశ్మీర్ సిరీస్ని కంప్లీట్గా వాచ్ చేసినట్టయితే మీ ట్రిప్కి చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.